ఈ మధ్యకాలంలో ysrcp ఎవరెవరు అరెస్టులు అవుతారు, ఏమేమి జరుగుతుంది, పెద్ద ఎత్తున జరుగుతున్న ప్రచారం. ఈ నేపథ్యంలో ఇప్పటికే వంశీ జైల్లోనే ఉన్నారు. బోరుగడ్డ అనిల్కి కూడా బెయిల్ వచ్చే పరిస్థితి కనిపించట్లేదని ఈ కోవకు చెందిన వాళ్ళే ఇంకా రోజా గారు అరెస్ట్ అవుతారు, kodali nani గారు అరెస్ట్ అవుతారు, అలాగే పేర్ని నాని గారు అరెస్ట్ అవుతారు, ఇంకా చాలా పేర్లు వస్తున్నాయి. అయితే ఇప్పుడు కొడాలి అంశం అన్నది ఒకటి పెద్ద ఎత్తున వైరల్ అవుతుందండి. ఏంటి kodali nani ఎక్కడున్నారు, ఎక్కడో హాస్పిటల్లో ఉన్నారు కదా, అది వైరల్ అవ్వడం ఏంటి, ఆయన ఏంటి అంటే ఇందులో చాలా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. సోషల్ మీడియాలో షేక్ అవుతున్న ఈ వీడియో ఒకసారిగా మనం అక్కడ ఎక్స్క్లూజివ్గా ఆ వీడియో చూడొచ్చు. ఇది kodali nani గారు ముంబైలో వీడియో, ఒక ఫంక్షన్కి వెళ్ళారు ఆయన, ఆ ఫంక్షన్లో వీడియో అని, ఆయన హాస్పిటల్లో లేరు, బయట ఉన్నారు అని. మరి ఇది ఎంతవరకు నిజం? పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ఆయన ఏంటి, ఆయన బాగానే ఉన్నాడు శుభ్రంగాని, ఆయనకి అది రోగం ఇది రోగం, ఆ జబ్బు ఈ జబ్బు అన్నారు, ఇదంతా కూడా ఏమీ లేదు అని చెప్పి ఒక వర్గం పోస్టులు చేస్తుంది. ఆయన హ్యాపీగా ఫంక్షన్లకు వెళ్తున్నారు, ఎవరో ప్లేట్లతో ఏవో భోజనాలు చేస్తుంది, చూడండి ఆ విజువల్ చూడండి, అది కూడా ఆయన ఏదో భుజిస్తున్నాడు, అందరితోటి నవ్వుతానే ఉన్నాడు, చాలా యాక్టివ్గా ఉన్నారు అని. మరి అయితే కొడాలి నానికి ఆరోగ్యం కుదుట పడిందా? అసలు ఆయనకున్న జబ్బు ఏంటి? ఎవరు ట్రీట్మెంట్ చేశారు? ఏ హాస్పిటల్లో చేయించుకున్నారు? ఇప్పుడు ఆ వీడియో అన్నది ఎంతవరకు నిజం? చాలామందికి అనుమానాలు వస్తాయి కదా. ఎందుకంటే దీని మీద ఎవ్వరూ పెదవి విప్పట్లేదు. ముఖ్యంగా అది అది డౌట్లు రావడానికి కారణం అది. ఒకటి, ysrcp వాళ్ళన్నా మాట్లాడాలి, ఎందుకంటే పేర్ని నాని గారు, అంబటి గారు వీళ్ళందరూ వాళ్ళందరికీ బాగా క్లోజే కదా. లేకపోతే సజ్జల గారు, ఇంకొకరు ఇంకొకరు, లేకపోతే రోజా గారు, వీళ్ళందరూ మాట్లాడాలి. కానీ ఎవ్వరూ పెదవి విప్పట్లేదు. మరొక అంశం ఏంటి, వాళ్ళ కుటుంబ సభ్యులన్నా మాట్లాడాలి. ఓకే పోనీ వీళ్ళు మాట్లాడలేదు ysrcp వాళ్ళు, మరి వాళ్ళ కుటుంబ సభ్యులు వారికి kodali nani గారికి ఫ్యామిలీ ఎవరు లేరా? మరి వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకు అసలు బయటికి చిన్నది కూడా లీక్ అవ్వట్లేదు? హైదరాబాద్ వచ్చినంత వరకు ఏఐజీ హాస్పిటల్ వరకు వచ్చింది న్యూస్, ఇంకంతే. ఇంకా అక్కడి నుంచి ఒకరు అమెరికా తీసుకెళ్లారన్నారు, ఒకరు దుబాయ్ తీసుకెళ్లారన్నారు, ఒకరు సింగపూర్ తీసుకెళ్లారన్నారు, ఒకరు ఏమైనా ముంబైలోనే ఉన్నారన్నారు, ఇంకోటి ఇంకా పెద్ద హాస్పిటల్కి ఎక్కడికో తీసుకెళ్లారన్నారు. ఇప్పుడు ఆ వీడియో చూస్తుంటే ఏదో తేడాగా ఉంది అంటున్నారు. అరెస్ట్లు అవుతారని భయంతో ఏవైనా ఈ పొలిటికల్ డ్రామా ఏమన్నా ఆడేరా అన్నది మరొక వర్గం. ఇవన్నీ అనుమానాలు మా అనుమానాలు వస్తుంటాయి, సహజంగా అనుమానాలు వస్తూనే ఉంటాయి.
అసలు ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరు చేశారు, ఎలా చేశారు, ఇందులో వాస్తవాలేంటి, ఆ వీడియో ఎప్పుడుది, ఇప్పుడు ఎందుకు వైరల్ చేస్తున్నారు, ఇప్పుడు ఎందుకు ఆ వీడియో వేస్తున్నారు, ఆ పక్కనున్న వాళ్ళు ఎవరు, ముంబైలో మరి ఈయన వెళ్ళిన ఆ ఫంక్షన్ ఎవరిది, ఆయన గోల్డ్ మ్యాన్లా ఉన్నాడు, ఒకసారి చూడండి ఆ విజువల్, ఒళ్ళంతా గోల్డే ఆయనకి, కేజీలు కేజీలు బంగారం పెట్టుకున్నట్టున్నాడు. మరి అలాంటి ఫంక్షన్కి వీళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు కాబట్టి మరి పెద్ద పెద్ద ఫంక్షన్లకి వెళ్తుంటారు ఆ రకంగా. సరే ఓకే, ఆయన ఆరోగ్యం బాగున్న ఫంక్షన్కి వెళ్తే మంచిదే, కానీ మరి ఆరోగ్యం బాగున్నప్పుడు ఈయన మీద చాలా కేసులు ఉన్నాయంటున్నారు. ఇంకా ఆయన ఏం మాట్లాడాడు, ఇంకే ఎన్నిసార్లు వినిపిస్తాం, ఒకసారి రెండుసార్లు కాదు కదా, కుప్పలు కుప్పలు వినిపించాం. ఆయన మాట్లాడినప్పుడల్లా తిడతానే ఉంటాడు కదా, ఆయన సాఫ్ట్గా ఎప్పుడు మాట్లాడాడు? వెటకారంగా మాట్లాడడమో లేకపోతే అమనాభూతులు తిట్టడమో. ఇంక రెండో పనే ఉన్నది kodali nani గారికి, రెండో పని ఏం లేదు కదా, లేదన్నట్టుగానే ఉండేవాడు ఆయన. మంత్రిగా ఉన్నప్పుడు అదే మాట, మంత్రిగా లేనప్పుడు కూడా అదే మాట. ఇప్పుడు బుల్లెట్ పాయింట్స్ ఏంటంటే, kodali nani బయటికి వచ్చేసారా, ముంబైలో kodali nani ఫంక్షన్లో అంటూ వీడియో వైరల్. ఇక kodali nani ఆరోగ్యం నార్మల్ అయ్యిందా, అందుకనే ఈయన బయట ఉన్నారా, ఇతర రాష్ట్రాల్లో తలదాచుకుంటున్నారా, లేకపోతే అక్కడి నుంచి ఏమైనా ఇతర దేశాలకే వెళ్ళిపోయారా? అది చాలా విలాసవంతమైన హౌస్ అది, ఎవరో బాగా సౌల్డే, మరి ఆయన ఎవరన్నా చూడాలి. ఇక kodali nani ఆరోగ్యం నార్మల్ అయిపోయిందా, కానీ ఎందుకు చెప్పట్లేదు? ఒకవేళ అయితే అదో దాపరికమే ఉందని ఎవరైనా హాస్పిటల్కి వెళ్తే సంతోషంగా చెప్పుకుంటారమ్మా నయమైపోయింది, సేఫ్గా ఉన్నాను. కానీ వీళ్ళు వెళ్ళింది చెప్పరు, వచ్చింది చెప్పరు, అక్కడ ఉన్నది చెప్పరు. ఇక అరెస్ట్ భయంతో హెల్త్ ఇష్యూ క్రియేట్ చేస్తున్నారా? అనుమానాలు రావడానికి ప్రధాన కారణం ఇదండి. ఖచ్చితంగా అనుమానాలు వస్తాయి, ఎందుకు రావకూడదు, ఎందుకు రావు? ఇప్పుడు ఆయన గురించి ఎవరో ఒకరు చెప్పాలి కదా. డాక్టర్లన్నా హెల్త్ బులెటిన్ రిలీజ్ చేయాలి, లేకపోతే కుటుంబ సభ్యులన్నా చెప్పాలి, లేకపోతే ysrcp వాళ్ళన్నా సరే నాని is safe అని చెప్తే ఏముందండి, ఒక ట్వీట్లు చేస్తేని, ఎక్స్లో పోస్ట్ చేస్తే ఏమైపోయింది? లేకపోవడం వల్ల చాలా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే రెడ్ బుక్లో మొదటి పేరు నాకు తెలిసి వంశీ కొడాలి నానే ఉంటాయని, ఎందుకంటే అంత దారుణంగా మాట్లాడేవారు వీళ్ళు. నిన్న ఎప్పుడో కూడా అన్నాను నేను ఏదో సందర్భాల్లో, లోకేష్ గారు ఏదో వాళ్ళ లీడర్స్తో జూమ్ మీటింగ్ పెట్టుకుంటే అందులో కూడా ఎంటర్ అయిపోయారు వీళ్ళు, ఫేక్ ఎంట్రీ. అంత ఇబ్బంది పెట్టారు, అంతలాగా తోలనాడారు, అంత చండాలంగా మాట్లాడారు. ఆడెవడో ఆయన ఏదో జైల్లో ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఓకే తప్పు రైటు ఇవన్నీ కూడా న్యాయస్థానాలు తేల్చుకుంటాయండి, మనం ఎవరం తేల్చడానికి? జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో లేరా? ఎవరైనా అరెస్ట్ చేస్తే జైల్లోనే ఉంటారు, గాంధీ లాంటి వాళ్ళు ఉన్నారు. సరే, డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ అయ్యి ఉండొచ్చు కాక ఎవరు ఎందుకు జైలుకి వెళ్ళారు, ఎలా వెళ్ళారు ఏంటన్నది.
ఒక మాజీ సీఎం డెబ్బై ఏళ్ళ పైబడిన వాళ్ళు జైల్లో ఉండి ఆయనకి ఏదో మస్కిటోస్ కుడుతున్నాయనో, లేకపోతే వెంటిలేషన్ ఏదో ప్రాబ్లం ఉన్నదనో, సరిగ్గా వెలుతురు రావట్లేదనో, లేకపోతే ఇంకోటనో, ఫ్యాన్ లేదనో ఏదో బయటకు వచ్చింది ఒక వార్త. మరి ఆయన ఎవరికైనా చెప్పాడేమో, ఎందుకంటే భువనేశ్వర్ గారు అక్కడే ఉండేవారు, లోకేష్ గారు అక్కడే ఉండేవారు, వాళ్ళకి చెప్పారేమో. చెప్తే ఈయన అంటాడు, రబ్బా ఓరోసులు వస్తాయా దోమలు రాకపోతే నీ గదిలోని అంటాడు. ఇంకేం చెప్పాలండి, మరీ అంత దారుణంగా ఉండకూడదు కదా ఆలోచన సరళి. ఇప్పుడు ఎందుకు సింపతి రావట్లేదు అతను హాస్పిటల్లో ఉన్నాడన్నాని? అతనికి సీరియస్ అన్నా ఎవ ఎక్కడ సింపతి వచ్చిందా? ఎవరైనా పూజలు చేశారా? నానిగారు క్షేమంగా రావాలి, ఆరోగ్యంగా రావాలి, ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు. అంటే మన వ్యక్తిత్వాన్ని పెట్టి, మన నడవడికని పెట్టి మనకు విలువ పెరుగుతుంది. లేకపోతే ఏం చేస్తారు, తీసి పక్కన పడేస్తారు. ఇప్పుడు అంత అలాంటి వ్యక్తిని ఆ పార్టీ నుంచే వచ్చిన వాళ్ళని ఎంత పార్టీ వేరే పార్టీలో ఈరోజు మీరు పోటీ చేస్తే వేరే పార్టీ నుంచి మీరు మంత్రి అయినంత మాత్రాన జైల్లో ఉన్న వ్యక్తి మాజీ సీఎం ఆయనకేమోని దోమలు కుడుతున్నాయి అంటే మనం ఏమో ఏ ఆల్ అవుట్ అడిగారో లేకపోతే ఇంకోటి అడిగారో, ఆయన్ని పట్టుకుని దోమలు కొట్టకపోతే ఏం కుడతాయి, రంభా ఊర్వశులు వస్తారా అని అనడం. ఇంకా లోకేష్ గారిని అయితే మరీ దారుణం, ఆ pawan kalyan గారిని అయితే అదొక రకమైన వెటకారం. ఆడికేటి తెలుసు, ప్యాకేజ్ గాడు, ఆగాడు, ఈగాడు అని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు. అందుకే నా సింపతి లేకుండా పోయింది. ఇంత దారుణంగా ఓటమికి కూడా ఇవన్నీ కూడా కారణాలే. కాదేది ఓటమికి అనర్హం అన్నట్టుగా ఉంది జరిగిన ఇష్యూస్. ఇక అసలు ఈ వీడియోలో నిజం ఎంత? కొడాలి సోషల్ మీడియాలో ఎందుకు ఈ వీడియోను సోషల్ మీడియాలో ఎందుకు కొడాలి వీడియోను వైరల్ చేస్తున్నారు? ఇది ఎవరు తీసిన వీడియో? ఆల్ ఆఫ్ సడన్గా ఇప్పుడెందుకు తెర మీదకి వచ్చింది? ఇక kodali nani అసలు ముంబైలోనే ఉన్నారా? ఖచ్చితంగా అనుమానాలు వస్తాయి. ముంబైలో ఉన్నారా అసలు ఆయన? వేరే దేశం వెళ్ళిపోయాడా? ఉంటే ఎక్కడున్నారు? ఆ ఫంక్షన్లో ఉన్న ఆయన ఆయనేనా, లేకపోతే వేరే హాస్పిటల్లో ఉంటే ఇది ఎప్పుడుతో వీడియో? ఇదెందుకు ఇప్పుడు వైరల్ చేస్తున్నారు? చాలా యాక్టివ్గా ఉన్నాడు ఆయన. చికిత్స పొందుతున్నారా, బయట తిరుగుతున్నారా? ఈ అనుమానం కూడా ఉంటుంది కదా, చికిత్స పొందుతున్నారా, బయట తిరుగుతున్నారా అన్నది. ఇక ycp వాళ్ళు ఎందుకు kodali nani ప్రస్తావన తీసుకురావట్లేదు? కుటుంబ సభ్యులు కూడా ఎందుకు ఎటువంటి సమాచారం ఇవ్వటం లేదు? కొడాలికి జరిగిన చికిత్స ఏంటి? డాక్టర్లు కూడా బయటకు చెప్పని కొడాలి ఆరోగ్య సమస్యలు.
ఇందులో ఏదైనా వేరే కోణం ఉందా? ఖచ్చితంగా బయట పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఈ వీడియో వచ్చిన తర్వాత ఇంకా చాలా అనుమానాలు ఉంటాయి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కానీ జనసేన పార్టీ వాళ్ళకి కానీ kodali nani పేరు ఎత్తితేనే కాలిపోద్ది వాళ్ళకి. ఎందుకంటే అంత దారుణంగా మాట్లాడారు కాబట్టి. kodali nani, బోరుగడ్డ, వంశీ, ఈ రోజా, అలాగే పేరు నాని, వీళ్ళందరి పేర్లు, జోగి రమేష్, చాలా లిస్ట్ ఉంది కదా, చాలా పెద్ద లిస్ట్ ఉన్నది. మరి వాళ్ళు చెప్పిన రెడ్ బుక్ ప్రకారంగా ఉంటే మరి అందరూ కూడా ఏదో సందర్భంలో ఏదో రకంగా మాట్లాడకూడనివి, వినడానికి చిరాగ్గా అనిపించేవి ఎన్నో మాటలు మాట్లాడారు. మరి ఈరోజు పరిస్థితి ఏంటి? దాని పరిణామం ఏంటి? ఒకరేమో జైల్లో ఉన్నారని, ఇంకొకరేమో ఏదో జబ్బు పడ్డారని. అంటే సింపతీలు లేవు. ఇంత బతుకు బతికి ఏదో అంటారు చూసారా, అలా ఉంది, అలా అయిపోయింది. ఎంత గొప్పగా బతికితే ఉందండి. మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు నాలుగు చేతులు రావాలి, నలుగురు మనుషులు రావాలి, అయ్యో ఇలా జరిగింది ఏంటని, ఇలా జరగకూడదు అని చెప్పి బాధపడాలి, ఆయన బాగోవాలి అని ఆశీర్వదించాలి. అవేవి కూడా వీళ్ళ కోళ్ళలోకి వచ్చినాయా? వాళ్ళకి అలాగ అవ్వాలే అనేసారు అంతే, సింపుల్గా వాళ్ళకి అలాగ అవ్వాల్సిందే అని. సరే, ఎవరూ కూడా అలా బాధపడకూడదులేండి, అందరూ ఆరోగ్యాలు బాగోవాలి, అందరూ క్షేమంగా ఉండాలి. కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి, జాగ్రత్తగా ప్రజల కోసం ఆలోచించాలి. మరి ఏదైనప్పటికీ కూడా ఈ వైరల్ వీడియో సంగతి ఏంటి? ఇది ఎవరు నిగ్గు తీరుస్తారు? మరి దీని మీదైనా సరే ysrcp శ్రేణులు ఇప్పుడు స్పందిస్తారా? దీని మీద ఒక క్లారిటీ ఇస్తారా? అసలు ఈయన బయట ఉన్నాడా, లోపల ఉన్నాడా? ముంబైలో ఆ వీడియో ఎవరు తీసింది? ఎందుకు సోషల్ మీడియాలో ఇప్పుడు పోస్ట్ చేశారు? అసలు ముంబైలోనే ఆయన ఉన్నాడా, లేకపోతే విదేశాలకు వెళ్ళిపోయారా? అసలు చికిత్స జరుగుతుందా? ఆయన బయట ఫంక్షన్లకు తిరుగుతున్నాడా? చూడాల్సి ఉంది.